ఆ, ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు.
రేయ్ ఏం మాట్లాడుతున్నారు? నోరు గులగుల పెడుతుందా? నోరు మూయండి.
ఏంది బాగా మాట్లాడుతున్నావు? మా నోట్లు ముంచడం కాదు, ముందు వెళ్ళి కాసుగా నోరు మోయించు. నువ్వు వాడు పెళ్ళామన్నట్టు ఊరంతా చెప్పుకొని తిరుగుతున్నాడు. మాకు తెలియనుకుంటున్నావా? నువ్వు వాడింటికి పోవడం, వాడు నీ ఇంటికి రావడం, ఏం జరుగుతుంది మీ ఇద్దరి మధ్యలో? ఆ? ఏమ్రా, ఏం జరుగుతుందంటావురా?
అవు మామ, నాకు కూడా గదే అర్థమైతలేదు. ఊరంతా గదే చెప్పుకుంటారు మామ.
మా వాడికంటే ఒకసారి ఛాన్స్ ఇవ్వరా అది మరి?
హలో మేడం
మేడం, మా రేట్ నచ్చలేదా చెప్పండి. ఎంత కావాలి?
ఐదు వందలు ఐదు వందలు మేడం మేడం రేట్ నచ్చలేనట్టుందిరా.
ఎంత కావాలి మేడం? వెయ్యా రెండు వేలా?
మేడం ఐదు వందలు, ఐదు వందలు మేడం.
ఏందిరా అట్లా పిలిచినా పోతుంది, రేట్ నచ్చలేదేమో.
అరే అది వందకి ఐదు వందలు పడే రకం కాదురా, పదివేలు ఇచ్చినా తక్కువనే రా దానికి.
ఏ దారా.